హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. ఈరోజు మనం మన చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళ గురించి చెప్పుకుందామండి. అదేంటి మన చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళ గురించి చెప్పుకుందాం అంటున్నారు అనుకుంటున్నారా? అదేనండి చెప్తున్నాను. ఈ చుట్టుపక్కల కొంతమంది భయంకరమైన ఆడవాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఎలాంటి ఆడవాళ్ళంటే ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని ఎలా నాశనం చేద్దాం, ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని ఎలా నాశనం చేద్దామని అదే పనిలో ఉంటారండి. ఎందుకంటే వాళ్ళకి వృత్తి ప్రవృత్తి కూడా అదే. వాళ్ళు ఎలాంటి ఆడవాళ్ళని టార్గెట్ చేస్తారో తెలుసండి? కాలేజీలు చదువుకుంటాకి వచ్చిన అమ్మాయిలు ఒంటరిగా రూములు తీసుకుంటారు కదా, అలాంటి ఆడపిల్లల్ని. భర్త చనిపోయి ఉంటారు కదా ఆడపిల్లలు, అలాంటి ఆడపిల్లల్ని. భర్త ఎక్కడో జాబ్ చేస్తూ దూరంగా ఉంటారు కదా, అలాంటి ఆడపిల్లలు. భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి చూడండి, విడి గొడవలు అవుతుంటున్నప్పుడు అలాంటి ఆడపిల్లల్ని. ఇలాంటి ఆడపిల్లల్ని ఎస్పెషల్లీ ఫోకస్ చేస్తారండి. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే ఒంటరిగా ఉంటారు, వీళ్ళ ఆలోచనలు ఒంటరిగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళు మన ట్రాపుల్లో త్వరగా పడతారు. అలాంటి వాళ్ళని వాళ్ళు కిడ్నాప్ చేయించడము, లేదంటే వ్యభిచారం అనే వృత్తుల్లోకి దింపడానికి ట్రై చేయడము, ఇలాంటి నీచమైన ఆలోచనలు వాళ్ళు ఉంటాయి. ఎందుకంటే బ్రోకరిజం చేస్తేనే కదా మనుషులు ఈజీగా బతకగలరు. అలాంటి బ్రోకరిజానికి అలవాటు పడిపోయి ఉంటారండి వీళ్ళు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, అవతల అమ్మాయి ఎంత మంచి అమ్మాయి అయినా ఆ అమ్మాయిని ఎప్పుడు రోడ్డు మీదకి ఏడుద్దాం, ఎప్పుడు ఆ అమ్మాయిని గాలి చేద్దాం, లేకపోతే అమ్మాయి గురించి నాలుగు పది మాటలు చెడుగా చెప్పి పుకార్లు చేద్దాం, ఆ అమ్మాయి మంచిది కాదు, ఆ అమ్మాయి చెడ్డది అని. అంటే వాళ్ళ యొక్క నేచరే అదండి. వాళ్ళకి వేరే ఆలోచనలు, థాట్స్ ఉండవు. ఎందుకంటే అలాంటి ఆడవాళ్ళతో వ్యాపారాలు చేద్దాం, ఎందుకంటే అలా ఒంటరిగున్న ఆడవాళ్లే కదా వాళ్ళకి సాధ్యమవుతుంది వ్యాపారాలు చేయడానికి, వాళ్ళు లోబరుచుకోవడానికి నాలుగు మంచి మాటలు చెప్పి. ఎందుకంటే తెలివి తక్కువ ఏ ఆడపిల్ల ఉందనుకోండి, ట్రాపుల్లో త్వరగా పడిపోతారు, తెలియదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు కొంతమంది మానసికంగా నలిగిపోయిన ఆడపిల్లలు కూడా ఉంటుంటారు, ఒంటరిగా ఉంటుంటారు. తల్లిదండ్రులు ఉన్నా సరే పక్కన వాళ్ళు ఒక లోన్లీలో ఉంటుంటారు. అలాంటి ఆడవాళ్ళను కూడా వాళ్ళు టార్గెట్ చేస్తుంటారండి. ఎలాగా వాళ్ళ జీవితాలు తీద్దామా, ఎందుకంటే వాళ్ళు అలాగా అంటే పనులు చేస్తుంటేనే కదా వాళ్ళకి కమిషన్లు వస్తుంటాయి. అది వీటిల్లో అలాంటి వీటిల్లో అలాంటి వ్యభిచార వృత్తుల్లో ముదిరిపోయి వయసులు అరవై డెబ్బై ఎనభై ఉన్నా మరి వాళ్ళు పనికి చేయరు కదా. ఎక్కడ వయసులో ఉన్న పిల్లలు దొరుకుతారా, వాళ్ళ జీవితాలు తీద్దామా అని చూస్తుంటారండి. తస్మాత్ జాగ్రత్త అండి. ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ ట్రాపుల్లో పడబాకండి, వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. మీకంటూ ఒక లైఫ్ని మీరు ఏర్పరచుకోండి. చక్కగా కష్టపడి బతకొచ్చు, ఏదో చిన్న జాబ్ చేసుకోవచ్చు, తల్లిదండ్రుల సహకారం, మీ బంధువుల సహకారం తీసుకుని ఏదో రకంగా నిలదొక్కుకోవచ్చు. ఇలాంటి మాయ మనుషుల మాటల్లో పడి లేనిపోని ఆశలు చూపించి జీవితాల్ని నరకప్రాయం చేయడానికి చూస్తుంటారండి. ఎందుకంటే వాళ్ళు అయ్యే వృత్తుల్లో అయ్యే బతుకులు బతుకుతుంటారు కాబట్టి మిగతా ఆడపిల్లల జీవితాలు కూడా అలా మారుద్దామని చూస్తారు. వాళ్ళు వంద పుకార్లు పుట్టించుకోనివ్వండి, మీరేంటో మీ మనసుకు తెలుసు. మన మనస్సాక్షికి అర్థమవుతుంది మనం ఏంటనేది. మన మనస్సాక్షికి ఎలాగ అర్థమవుతుందో మీకు కూడా అలాగే అర్థమవుతుంది. మీరేంటనేది మీ మనస్సాక్షికి తెలుసు. వాళ్ళు వంద పుట్టించుకున్నా సరే మీరు భయపడాల్సిన అవసరం లేదు, బెదరవలసిన అవసరం లేదు. చాలా ధైర్యంగా ఉండండి. ఎవరేం పీకలేరండి. కుక్క అరుస్తుందండి రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎంతసేపు అరుస్తుంది? మనం రియాక్ట్ అయిపోతే అది అరుస్తూనే ఉంటుంది. మన పని మనది. ఎంతసేపు అరుస్తుంది? మనం అక్కడ లేకపోతే అరిసి అరిసి దాన్నోరే నొప్పెట్టుద్ది లాస్ట్. మనుషుల్ని ఎలాగ ఆశలు చూపించి ఆ ఆశల్లోకి ఎలాగ లాగుదామని వాళ్ళని చాలా బలవంతం చేయడానికి కూడా ట్రై చేస్తుంటారండి. మంచిగా పక్కన చేరుతారు. అక్క, చెల్లి, తొక్క, తోటకూర, కట్ట అంటారు. రకరకాల వరసలతోని, తీయటి మాటలతోని పక్కన చేరి నాటకాల మాటలతోని ఎదుట ఆడపిల్లల జీవితాలు నాశనం చేయడానికి చూస్తారు. వీలైతే అమ్మకాలకు కూడా పెడతారండి. అలాంటి మహాప్రబుద్ధమైన ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఆడవాళ్ళు అందరూ మంచి వాళ్ళు ఉంటారని ఉండదు, అందరూ చెడ్డవాళ్ళు ఉంటారు. అలాంటి dengerious ఆడవాళ్ళు, అదే వృత్తికి ప్రవృత్తికి అలవాటు పడిపోయిన ఆడవాళ్ళు మాత్రం చాలా దూరంగా ఉండండి. వాళ్ళ ఆశలకి లేనిపోనే వాటికి లొంగిపోకండి. మనమంటూ బతకగలం, కాళ్ళు చేతులు ఉన్నాయి, భగవంతుడిచ్చిన శక్తి ఉంది, మనకంటూ ఒక తెలివి ఆలోచన ఉంది. ఎంతో కొంత ఈ రోజుల్లో చదువుకునే ఉంటున్నారు, ఏదో ఒక పని చేసుకొని బతకొచ్చు. అంతేగాని లేనిపోని వాటి వల్ల జీవితాలు నాశనం చేసుకుని లాస్ట్కి ఏడవడం కన్నా ఫస్ట్లోనే మనం మన ఆలోచనలకు పదును పెట్టి మన జీవితాన్ని డేంజరస్ జోన్లో పడకుండా చూసుకోండి. ఎందుకంటే చాలామంది అండి తెలియక పడిపోతుంటారు. ఒకవేళ పడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక మీదటైనా మేల్కొనండి. చిచ్చి ఏంటి మనం ఏంటి, మన జీవితం ఏంటి, ఇలాంటి పనికి మాలిన మనది ఏంటని మీలో మీలో ఒక ఆలోచన తెచ్చుకోండి. తెచ్చుకొని ఉన్నతంగా బతకడం, అది చిన్న జాబ్ అయినా ఉన్నతంగా బతకడం నేర్చుకోండి. చాలామందిని చూశానండి, అందుకే చెప్తున్నాను. ఇక మీదటైనా అలాంటి ఆడవాళ్ళు అలాంటి వాటిలో నుంచి బయటకు రండి. మంచి వాళ్ళు చాలామంది అలాంటి వాళ్ళ చేతుల్లో నాశనం అయిపోయారు. నేను ఎందుకంటే నా చుట్టుపక్కల చూశాను కాబట్టి కొంతమంది ఆడవాళ్ళని చెప్ చెప్తున్నాను మీ అందరికీ. అలాంటి ఆడవాళ్ళని నేను చాలామందికి సలహాలు కూడా ఇచ్చాను. అలాంటి వాళ్ళకి ఏంటి వాళ్ళు ఏంటి వాళ్ళు లేకపోతే బతుకులేదా?
కమిషన్ల కోసం ఆడపిల్లల జీవితాలు నాశనం చేసి అమ్మేసిన ముండలు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అలాంటి పనికి మాలిన వాళ్ళని ఒక్క భూతపదంతో సరిపెట్టకూడదండి. ధైర్యంగా బయటికి రండి, ఏం చేయలేరు. అలా ప్రబోల్భాలకి లోబడిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు బయటకు వస్తే మళ్ళీ మనకేంటి పరిస్థితి అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఏం భయపడకండి, ధైర్యంగా బయటికి రండి. మంచి వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ సాయం చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, మరి అలర్ట్గా ఉండండి ఆడపిల్లలందరూ.